కోవూరు మండలంలోని పడుగుపాడు స్టవ్ బీడీ కాలనీలో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమాన్ని టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి చేపట్టారు. సందర్భంగా ఆయన ప్రతి ఇంటికి తిరుగుతూ టీడీపీ ప్రభుత్వం అధికారంలో వస్తే చేయబోయే సంక్షేమ అభివృద్ధి గురించి ప్రజలకు కరపత్రాల ద్వారా వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ఐదేళ్ల కాలంలో మలితేవి పూర్తి చేయలేని వారు కాజ్వే కడతారా అని శిలాఫలకాల రాజా ఎమ్మెల్యే ప్రసన్న అని తెలిపారు. ముదివర్తి టు ముదివర్తిపాలెం కాజ్వే నిర్మాణం కోసం శంకుస్థాపన చేసిన ప్రసన్నకుమార్ రెడ్డి ఎన్నోసారి శంకుస్థాపన చేస్తారో చెప్పాలని అన్నారు. కాజ్వేకి మేము వ్యతిరేకం కాదు, అభివృద్ధి పనులు ఎవరు చేసినా స్వాగతిస్తాం. అయితే అభివృద్ధి పేరుతో చేస్తున్న అవినీతి మోసాన్ని మాత్రం ఖచ్చితంగా ప్రశ్నిస్తామని తెలిపారు. ఐదేళ్ల కాలంలో మలిదేవి ఆధునీకరణ పనులు చేయలేని వ్యక్తి రెండు నెలల్లో కాజ్వే ఎలా పూర్తి చేస్తారని చెప్పాలని ప్రశ్నించారు. ప్రాజెక్టు కట్టి ఎన్ని నెలల్లో ఓట్లు అడుగుతారని వాగ్దానం చేసిన వ్యక్తి నేడు పూర్తి చేసి కట్టేసినట్లు గ్రాఫిక్స్ చూపిస్తూ మరోసారి ప్రజలను మోసం చేస్తానని ఆయన అన్నారు. కేవలం శిలాఫలకానికే పరిమితమైన ప్రసన్న కుమార్ రెడ్డి అని ప్రజలు అనుకుంటున్నారని తెలిపారు. పైడేరు బ్రిడ్జి వంటి ప్రజల కోరికను తీర్చి అభివృద్ధి బాటలు వేయాల్సింది పోయి పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి అని పేర్కొన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్తారన్నారు. నూతనంగా పార్టీలో చేరిన వారిని కా కండువా కప్పి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఇంతా మల్లారెడ్డి, చెంబేటి పెంచలయ్య, మసూద్ రవిచంద్ర, అమర్, అనిల్, వెంకట్, నాగరాజు, బాలారవి, నసీర్ తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున పాల్గొన్నారు.
పడుగుపాడు గ్రామ పంచాయతీలో చేరిన రవి రవి రవిచంద్ర నాయుడు గారు, అలాగే ఆయనతో పాటు శివకుమార్ గారు, నజీర్ గారు, అలానే శ్రీహరి గారు, వెంకట్ గారు, నటకరి నాటకారి శ్రీకాంత్ గారికి ఈ రోజున హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి వాళ్ళకందరికీ కూడా స్వాగతం పలుకుతూ వాళ్ళకందరికీ కూడా రానున్న కాలంలో మంచి స్థానం కల్పిస్తామని చెప్పి ఇవాళ వాళ్ళందరినీ పార్టీలోకి స్వాగతం పలుకుతున్నాం. ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా తొంభైవ రోజు పడుగుపాడు గ్రామ పంచాయతీలోని స్టౌపేడి కాలనీలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాము, ఏ ఇంటికి వెళ్ళినా కూడా అందరూ కూడా గతంలో మీ నాన్నగారు పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో జరిగిన అభివృద్ధి తప్ప ఈ ఐదేళ్లలో ఏ అభివృద్ధి పని జరగలేదు మా గ్రామానికి అని చెప్పి అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఒక పక్కన అక్కడ కాలువలు ఏవైతే ఉన్నాయో కాలువలు ఎక్కడ కూడా దోమలని పెరిగిపోయి కనీసం బ్లీచింగ్ పౌడరు ఫాగింగ్ కూడా చేయట్లేదు, కాలువలు పూడికలు చేపట్టట్లేదు. అలానే మున్సిపల్ వర్కర్లు వచ్చి, పంచాయతీ వర్కర్లు వచ్చి ఎవరు కూడా ఈ కాలువలు ఏవైతే డ్రైనేజ్ కాలువలు ఉంటాయో ఆ డ్రైనేజ్ కాలువలు ఎవరు కూడా ఎత్తట్లేదు అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అలానే ఈ కాలనీకి ఆరు నెలలుగా రేషన్ బియ్యం ఇప్పటి వరకు రావట్లేదు. ఎన్నోసార్లు మేము రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళాము, అధికార పార్టీ నాయకుల దగ్గరికి వెళ్ళాము, ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా చెప్పాము, కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా పట్టించుకోలేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కోవూరు లైన్లో రేషన్ వస్తుందంట, కానీ పడుగుపాడు లైన్లో మాత్రం ఎక్కడ కూడా రేషన్ రావట్లేదని చెప్పి వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. అలానే Padugupadu main road double road చేయడానికి ఆ రోజు మా నాన్నగారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మనం శాంక్షన్ చేపించి శిలాఫలకం కూడా వేసాము. అయితే అధికార మార్పిడి జరిగిన తర్వాత ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ పనిని ముందుకి ఒక్క అడుగు కూడా ముందుకు తీసుకెళ్ళని పరిస్థితి. ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ముదివర్తిపాలెం టు ముదివర్తి కాజ్వేలో ఒక శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తూ ఏదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. అయితే ఆ విషయంలోకి మనం వెళ్ళేగా ముందు ప్రసన్న కుమార్ రెడ్డి గారు గతంలో చేసిన అన్ని కూడా మీకు ఒకసారి గుర్తు చేస్తాను. పైడేరు బ్రిడ్జ్ దగ్గర అభివృద్ధి పనులు చేసేస్తున్నా, నేను అన్ని ఏదో చేసేస్తున్నా, నేను ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నా అని చెప్పి శిలాఫలకం వేయడంతో వేయడంతో ఎప్పుడు కూడా పని పూర్తి కాదు. శిలాఫలకం అనేది కేవలం పని అయిపోయిన తర్వాత వేయాల్సిన పని, నువ్వు పని ప్రారంభంలోనే వేసేసావు. దానికి శాంక్షన్ ఇంకా టెండర్ పిలిపిలేదు, నువ్వు టెండర్ పిలిపించకుండానే ఒక రమేష్ గారికి నువ్వు కాంట్రాక్ట్ పనులు అప్పచెప్పావు. దీంట్లో కూడా నీ కమిషన్ కనీసం పది కోట్ల రూపాయల పైన రెండు ఫేజ్లో చేయాలంట, దీన్ని ఒక ఫేజ్ లో కాదంట, రెండు ఫేజ్ లో చేయాలంట. మొదటి ఫేజ్ లో తొంభై కోట్ల రూపాయలు అంట, రెండో ఫేజ్ లో ఇంకా తొంభై ఏడు కోట్ల రూపాయలు కావాలంట. అంటే రెండు వందల కోట్ల రూపాయలు కనీసము ఈ కాజ్వే పూర్తి చేయడానికి అవసరం అంట. గతంలో మా నాన్నగారు ఈ కాజ్వేని పూర్తి చేయడానికి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి ప్రభుత్వానికి అంది పద్నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వానికి అందిస్తే ఆ రోజున ప్రభుత్వం ఆమోదించింది. కేంద్రం కూడా వెళ్ళి కేంద్రం నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి శాంక్షన్ కూడా వచ్చింది. అయితే అధికార మార్పిడి జరిగిన తర్వాత నేను చేస్తానని చెప్పి చెప్పిన ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇప్పటి వరకు దాన్ని చూస్తూ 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 అక్కడ ఉన్న మట్టిని తోకుంటూ వెళ్ళారు. రోజు అక్కడ మనకి గతంలో మనం చూసే రెండేళ్ల ముందు ఎలవలు వస్తే ఎలవలు తర్వాత మట్టినంతా దో రోజు తోకుని తీసుకెళ్తున్నారు, కానీ పనులు మాత్రం ప్రారంభించలేదు. ఇప్పుడు ఎలక్షన్ కి ఒక నెల ముందు మొన్న నేను నారా చంద్రబాబు గారు రా కదిలి రా ప్రోగ్రామ్ లో నువ్వు ఈ పని చేయలేదని చెప్పి నేను బహిరంగ సభలో నేను చెప్తే ఇవాళ నువ్వు ఎలక్షన్స్ అంటే బాగా నేనేదో చేసేస్తున్నా, శిలాఫలకం వేసేస్తున్నా అని చెప్పాను. అయితే నువ్వు వేసిన శిలాఫలకాలు ఇలాంటి ఎన్నో ఉన్నాయి మన కోవూరు నియోజకవర్గంలో. మేము అభివృద్ధికి ఎప్పుడు కూడా ఆటంకం కాదు, అభివృద్ధి చేయాలి. కోవూరు నియోజకవర్గానికి అభివృద్ధి చేయడంలో నా సహకారం ఎప్పుడు కూడా ఉంటది. అధికార అధికారంలో ఉన్నా అధికారం లేకపోయినా కూడా ఎప్పుడు కూడా అభివృద్ధి చేస్తానంటే నా సహకారం ఖచ్చితంగా అందిస్తాను. కానీ అధికారం ముసుగులో కేవలం ప్రజల్ని మోసం చేయాలనుకుంటే ఎప్పుడు కూడా నేను స్పేర్ చేయను. ఖచ్చితంగా మా ప్రాంత ప్రజల అవసరాల కోసం, వాళ్ళకు జరగాల్సిన అభివృద్ధి పనుల కోసం నేను ఎప్పుడు కూడా గలమెత్తుతాను. ఇవాళ నువ్వేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, నేను నీకు చెప్తున్నా, నువ్వు నెల రోజుల్లో ఎంత పని చేస్తావో చూస్తా నేను. నువ్వు తర్వాత కూడా నువ్వు ఎంతవరకు దాన్ని సహకరిస్తావు నేను చూస్తా. నీ నువ్వు ఎప్పుడు కూడా ఈ ఎలక్షన్ మూమెంట్ లో పెట్టేసి తర్వాత వచ్చిన వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ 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 తలనొప్పి వాళ్ళు పడతారు అని చెప్పి ఒక దురుద్దేశంతోనే కేవలం ఇవాళ నువ్వు చెప్ప ఎందుకు చెప్పట్టలేదు? నువ్వు ఐదేళ్ళ ముందు చేపట్టచ్చు కదా, ఇదే శిలాఫలకము ఐదేళ్ల ముందు వేసి ఇప్పటి వరకు పని కొనసాగించచ్చు కదా, ఎందుకు కొనసాగించలేవు? ఎందుకు మూడు సార్లు టెండర్లు రద్దయ్యాయి? ఎందుకు ఇప్పుడు వేస్తున్నావు నువ్వు శిలాఫలకము? శిలాఫలకం నువ్వు శిలాఫలకం వేసి మొత్తం ప్రాజెక్ట్ పూర్తి చేస్తా కానీ ఎలక్షన్ రాని నువ్వు ఎలక్షన్ రానన్నా నువ్వు నీ హామీని నిలబెట్టుకుంటావా? ఈ ఎలక్షన్ లో నువ్వు రాజకీయ సన్యాసం తీసుకుంటావా? ఈ నువ్వు ఆ ప్రాజెక్ట్ పూర్తయితేనే మళ్ళీ నువ్వు ఎలక్షన్ లోకి వస్తావా అని చెప్పి వాళ్ళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు అడుగుతున్నా. ప్రజలు ఎవ్వరు కూడా అమాయకులు లేరు. ఖచ్చితంగా నీ ఎలక్షన్ స్టంట్లో ఎవ్వరు కూడా పడరు. అందరూ కూడా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడిపోతున్నారు. ఈ ముదివర్తి పాలన నుంచి ముదివర్తి కాలువని నేను పూర్తి చేస్తాను. అలానే మల్దేవి ట్రైన్ వరకు కూడా తెలుగుదేశం పార్టీ హయాంలో కాలువ చేస్తానని చెప్పి ఇక్కడ పడుగుపాడులో స్టౌబిడి కాలనీలో నువ్వు కాలువ స్టోన్ కట్టావు. ఇప్పటి వరకు నువ్వు స్టో ఆ కాలువ పనులు ఇప్పటి వరకు చేయలేదు. అలాంటిది నువ్వు ముదివర్తి పాలెం కాలువని పూర్తి చేస్తావంటే ఎవరు కూడా నమ్మరు. ఖచ్చితంగా నువ్వు శిలాఫలకాలు నీకు ఒక పేరు కూడా కొత్త పేరు పెట్టారు. ఇంతకుముందు నల్లరాజు పేరు పెట్టారు, వసూలు రాజా పేరు పెట్టారు, ఇవాళ శిలాఫలకాల రాజు అని పెట్టి నీకు పేరు పిలుస్తున్నారు. శిలాఫలకాలు మాత్రం బాగా ఖర్చు పెడతాడండి, దేంట్లో వెనకేయడు. అక్కడ ముదివర్తి మన ఏది మల్దేవి ట్రైన్ వర్క్ దగ్గర లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టి శిలాఫలకం పెద్ద చేశాడు, చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇందాక అన్న చెప్పాడు కదా, పడుగుపాడులో ఒక తాజ్ మహల్ లాంటి స్టోన్ వేశాడు. స్టోన్కి యాభై వేల రూపాయలు లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. కానీ ప్రాజెక్టు మాత్రం లక్ష రూపాయలు కూడా ఖర్చు పెట్టలేని పరిస్థితిలో ఇవాళ ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తెలుసు, నువ్వు మాటల మనిషి తప్ప చేతల మనిషి కాదని చెప్పి అందరూ కూడా తెలుసు. ఖచ్చితంగా రేపు రానున్న రోజుల్లో ప్రజలందరూ కూడా నీకు ఓట్ల రూపాన బుద్ధి చెప్పబోతున్నారు. తెలుగుదేశం పార్టీకి అందరూ కూడా అండగా నిలబడిపోతున్నారు. కోవూరు నియోజకవర్గ అభివృద్ధి నా ధ్యేయంగా నేను పనిచేస్తాను. నా జన్మభూమికి జన్మభూమి అభివృద్ధి చేయడమే లక్ష్యంగా నేను రాజకీయాలకు వచ్చాను. ఖచ్చితంగా మా నియోజకవర్గానికి జరిగిన జరగాల్సిన ప్రతి ఒక్క అభివృద్ధి పనిని నేను చేస్తానని చెప్పి ఈ మీడియా ముఖంగా ప్రతి ఒక్క కోవూరు నియోజకవర్గ ప్రజానీకానికి నేను తెలియజేస్తున్నాను. ప్రసన్న కుమార్ రెడ్డి గారి మాయ మాటల్లో ఎవరు కూడా పడొద్దు. ఆయన ఇలాంటి జిమ్మికులు చేయడంలో, ఇలాంటి మోసకారి మాటలు చెప్పడంలో ఆయన ఆరితేరాడు. ఆయన అన్నిసార్లు ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి కోవూరు నియోజకవర్గానికి ఏమి చేసింది పర్మన పర్మనెంట్ గా ఒక ఈ ప్రాజెక్ట్ చేశానని చెప్పుకోలేని ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఇవాళ ఇలాంటి మాయ మాటలు ఎవరు కూడా నమ్మరు. నీకు చాలా అవకాశాలు కల్పించారు. ఇంకా నీకు అవకాశాలు కల్పించడానికి కోవూరు నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరని ఈ ముఖంగా తెలియజేస్తూ అవకాశం కల్పించినందుకు పడుగు.